జగిత్యాలలో బీఆర్ఎస్ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత.
కలుసుకోవడం చాలా సంతోషం. జై telangana. జగిత్యాలంటే బీఆర్ఎస్ అడ్డా అని ఇవాళ మీ అందరి చూస్తేనే తెలిసిపోతా ఉంది. ఇవాళ జగిత్యాల్లో ఇక్కడ మీరు ఎన్నుకున్న నాయకులు పార్టీకి ద్రోహం చేసి పోయిండొచ్చు కాక, కానీ మీరందరూ ఉన్నారంటే మీ అందరిలోనే ఎవరో ఒకరు రేపు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. మనకు ఎమ్మెల్యేలతో పని లేదు, kcr గారి సైనికులు ఉంటే చాలు, ఆటోమేటిక్ గా ఎమ్మెల్యేలు అవుతారు, గవర్నమెంట్ వస్తుంది. మీకు తెలిసిన విషయమే, kcr గారు ఒక్కరు ఉంటే telangana తెచ్చుకున్నారు. ఇవాళ kcr గారి ఆధ్వర్యంలో రేపటి నాడు కూడా జగిత్యాల్లో జరిగేటటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాటం తప్పకుండా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఇంకా పెద్ద కారణం ఉంది. ఏందా కారణం? telangana ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం, మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం telangana తల్లిని పెట్టుకున్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ telangana తల్లి వద్దట, ఆ telangana తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట. నేనేమంటున్నా, telangana తల్లిని దూరం చేస్తున్నారు, బతుకమ్మని దూరం చేస్తున్నారు. telangana తల్లులు, నిజమైన telangana తల్లులందరూ ఇక్కడ నిలబడి ఉన్నారు. కనీసం వాళ్ళకి చెప్పినటువంటి హామీలు, కనీసం వాళ్ళకి ఇస్తామన్న పైసలు అవన్న ఇయ్యండి, మీకు ధైర్యం ఉంటే. పైసలు మహాలక్ష్మికి వస్తుందా? 2500 కరెంట్ ఉంటుందా? రైతు బంధు వస్తుందా? ఏమొస్తుంది మరి? ఏమీ లేదు. సంవత్సర కాలం నుండి మన ఆడబిడ్డలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రేవంత్ రెడ్డి గారు 30,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఎట్లా అంటే నెలకి 2800 ఇస్తా అన్నాడా? 12 నెలలు లెక్క చూసుకొని ఎంత అవుతుంది బాకీ పడ్డాడా? మా పెద్దమ్మలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పిండు అన్నాడు? మీకు ఇప్పుడు kcr 2000 ఇస్తుండు, నేను ఎక్కంగానే 4000 ఇస్తా, అమ్మకు అయ్యకు ఇద్దరికి కూడా ఇస్తా అని చెప్పిండు. అవునా కాదా? అంటే ఎగబెట్టిన 2000 24,000 అవి కూడా బాకీ పడ్డాడు. మరి కాల్ చేసి అక్కర్లేని వాళ్ళకి ఏమన్నాడు? 6,000 ఇస్తా అన్నాడు. కానీ ఇంతవరకు ఇచ్చిన పాపన ఓలే kcr గారే అన్నాడు 5,000 ఇచ్చుకున్నారు. ఇవాళ మీ అందరికీ తెలుసు, यहाँ पे हमारे इतने मुसलमान भाई बहन हैं, आप सब भी जानते हैं आज कैसा हालत है। अब जो मुहिम के साथ जो रियासत के लिए लड़ाई में telangana तल्ली को हमने शामिल किया था, हमने पूरे आवाम मिलके उनको बनाया था, kcr साहब ने अलग से नहीं बनाया।
आज आके telangana तल्ली को निकालने का मतलब क्या है? पूरा हमारे मुहिम का, पूरा रियासत का, पूरे telangana के आवाम का बेइज्जती है ये। इस बेइज्जती को बिल्कुल हम सहेंगे नहीं। और उस telangana तल्ली से बतुकम्मा निकालने का मतलब क्या है? ये सिर्फ और सिर्फ telangana के महिलाओं का बेइज्जती है। इसको भी हम सहेंगे नहीं। उन्होंने जो मूर्ति बनाई।